Hello friends, welcome to Padma Nadiminti Tales. అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు ఉగాది పండుగ? మేము చాలా బాగా చేసుకున్నాం. మా మనవరాలు మా కోడలు కూడా వచ్చారు. ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా చక్కగా అయిపోయింది హాయిగాను. అయితే మీకు పిండి వంటలు ఏమిటి అలవాట్లు ఉన్నాయి, ఏం చేసుకున్నారు? ఏమన్నా కొంతమందికి ఒక్కొక్కరికి ఆనవాయితీలు ఉంటాయి కదా. మా ఆనవాయితీ ఏంటంటే మామిడికాయ పులిహార కంపల్సరీ చేస్తాం, బొబ్బట్లు చేసుకుంటాం అన్నమాట. మా అత్తగారి దగ్గర నేను నేర్చుకున్నాను. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో మా కోడళ్ళు కూడా అలా చేస్తారు. అలాగే నేను కూడా చేశాను. వాళ్ళ మామిడికాయ పులిహార బొబ్బట్లు చేశాను. మీరందరూ ఏం చేసుకున్నారు సరదాగా కామెంట్లో పెట్టండి. ఎలా చేసుకున్నారో కూడా కామెంట్లో పెట్టండి. అయితే ఇవాళ మన ఇవాళ టాపిక్ మనది ఏంటంటే విచిత్రమైన టాపిక్ అన్నమాట. రోజు వాకింగ్ చేయండో వాకింగ్ చేయండో వాకింగ్ చేయలేని వాళ్ళు ఇలా చెయ్యండి ఇలాగని నిన్న వేరే చెప్పాను కదా. కానీ వాకింగ్ చేస్తాం, చక్కగా చేస్తాం, వాకింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ వాకింగ్ తర్వాత కొన్ని తప్పు పనులు చేస్తాం, దానివల్ల అనారోగ్యం వస్తుంది. ప్లస్ మన వాకింగ్ చేసిన ఫలితం ఉండదు. అవి ఏంటి, కొన్ని పాయింట్స్ ఉన్నాయండి వాకింగ్ తర్వాత చెయ్యకూడని పనులు. అవి ఏంటో చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. కామెంట్లో ఎలా ఉందో కూడా పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా వాకింగ్ తర్వాత అయితే ముందు ఏంటంటే వాకింగ్ ఎందుకు చేస్తాం? ఆరోగ్యంగా అందంగా చక్కగా మన స్ట్రక్చర్ కానీ మన బాడీ కానీ బాగా మెయింటైన్ చేయడానికి. తర్వాత ఆరోగ్యం కోసం ఎలాగో చేస్తాం, ఒబిసిటీ తగ్గడం కోసం చేస్తాం. కానీ మార్నింగు ఈవినింగు చేస్తూ ఉంటాం కొంతమంది. అదే మార్నింగ్ వాకింగ్ తర్వాత ఏంటంటే కొంచెం బలమైన ఆహారం తీసుకోవాల్సి వస్తుంది. ఈవినింగ్ పర్వాలేదు, ఎందుకంటే పొద్దున్నుంచి తిని తిని ఉంటాం కాబట్టి అసలు వాకింగ్ ఈవినింగ్ వాకింగ్ అనుకుంటాం. కానీ తిన్న తర్వాత ఎంత మధ్యాహ్నం తిన్నా సాయంత్రం కొంచెం గొంతుకులోనే ఉన్నట్టు ఉంటుంది, ఆయాసం వస్తుంది, నడవలేకపోతాం, ఇన్ని ఉంటాయి. మార్నింగ్ వాక్ తర్వాత మనకు కొన్ని బలమైన ఆహారాలు తీసుకోకపోతే రోజల్లా నీరసంగానే ఉంటుందన్నమాట. అంటే చేసిన మార్నింగ్ వాకింగ్ తర్వాత మళ్ళీ కొంత శక్తిని మనం పెంచు మన బాడీలో పెంచుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాకింగ్ చేసి వచ్చిన తర్వాత స్వీట్లు తినేయడం, లేదా డ్రింకులు తాగేయడం ఇవేవో చేస్తుంటాం. ఎక్కువ స్వీట్లు అస్సలు తినకూడదు. స్వీట్లు తిన్నందువల్ల ముప్పు తప్ప అది షుగర్ లెవెల్స్ పెరగడం ఇలాంటివి అవుతాయి. ఇంత వాకింగ్ చేసి ఫలితం ఉండదు. కాబట్టి షుగర్లు షుగర్తో ఉన్న స్వీట్స్ ఏవి తీసుకోకండి. షుగరే కాదు, బెల్లంతో ఉన్నా కూడా ముందు మధ్య మధ్య ఆ మధ్యనంతా కొంతమంది చెప్పారు బెల్లం స్వీట్స్ తింటే ఒబిసిటీ ఉండదు, షుగర్ వాళ్ళకి పర్వాలేదు ఇలాగలా అన్నారు. కానీ పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు అందరూ చెప్పారు షుగర్ అయినా బెల్లమైనా ఒకటే, కొంచెం తేడా ఉంటుంది తప్ప బెల్లం కూడా తినకూడదు షుగర్ పేషెంట్స్ అని చెప్పారు. కాబట్టి ఏదైనా స్వీట్ తినకండి, స్వీట్ని అవాయిడ్ చేయండి. వాకింగ్ చేసి వచ్చి అబ్బా నీరసంగా ఉంది, ఇంత కళ్ళు తిరుగుతున్నాయి, స్వీట్ ముక్క పడేసుకుందామో బెల్లం ముక్క పడేసుకుందాం ఏదో అనుకుంటాం. మనకి తెలియక చేస్తాం, తెలిసి ఎవ్వరం చెయ్యమనుకోండి, తెలియక చేస్తాం. పొరపాటు కూడా వాకింగ్ నుంచి వచ్చాక స్వీట్ తినకండి.
అంటే షుగర్ లెవెల్స్ పెంచేసిన తర్వాత మనకు అలసట వచ్చేస్తుంది, అందుకోసం తినకూడదు అనమాట. షుగర్ లెవెల్ ఆటోమేటిక్గా పెరుగుతాయి. పెరిగితే మన షుగర్ పెరగగానే మన బాడీలో తేడా తెలిసిపోతుంది. షుగర్ డౌన్ అయినా తెలుస్తుంది, పెరిగినా తెలుస్తుంది మన బాడీలోనే. కాబట్టి స్వీట్ తింటే ఏమిటవుతుంది, ఆ షుగర్ లెవెల్ పెరిగిపోయి అలసట వచ్చేస్తుంది. ఇంత మనం అనుకుంటాం వాకింగ్ వల్ల వచ్చింది అలసట అనుకుంటాం, కాదు. ఈ వచ్చిన తర్వాత స్వీట్ తిన్నారంటే దానివల్ల అలసట వస్తుంది. తర్వాత వాకింగ్ నుంచి వచ్చి సమోసాలు, బజ్జీలు, పకోడీలు, గారెలు, బూర్లు ఏవో ఇలాంటివన్నీ తింటాం. అస్సలు నూనె కానీ జంక్ కానీ తినకూడదు. మనం కొంచెం మనం లైట్గా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. అయితే మనం అనుకుంటే ఇంత వాకింగ్ చేసి వచ్చాము, ఈ లైట్ ఫుడ్ తింటే నీరసంగా ఉంది, ఎలాగరా బాబో ఎప్పటికి నీరసం తగ్గుతుంది అనుకుంటాం. ఏమీ లేదండి. వచ్చి పొద్దున వాకింగ్ నుంచి వచ్చాక ఫ్రెష్గా ఒక పది నిమిషాలు కూర్చొని చక్కగా ఒక గ్లాసు నీళ్లు తాగి, గోరువెచ్చని నీళ్ళు అయితే గోరువెచ్చని, మామూలు నీళ్ళు అయితే మామూలు నీళ్ళు తాగి చక్కగా ఫ్రెష్గా స్నానం చేసేసి ఒక్క ఐదు నిమిషాలు దేవుడి దగ్గర జపమో ధ్యానమో చేసుకొని బలవంతంగా ఆహారం తి కూర్చొని స్థిమితంగా తినండి. తిన్న తర్వాత మళ్ళీ కూడా ఒక్క నేను చెప్పాను కదా, నేను కూడా ఒక్క ఐదు నిమిషాలు, ఎక్కువసేపు కాదు, ఐదు మూడు నిమిషాలు అటు ఇటు కొంచెం పచారు చేసి ఓ సోఫాలోనో కుర్చీలోనో కూర్చోండి. అప్పుడు నీరసము తగ్గుతుంది, మనకి జీర్ణక్రియ కూడా చాలా బాగా జరుగుతుంది. తినేసామా కుర్చీలో కూర్చోకుండా సోఫాలో పడుకోవడమో ఏదో చేస్తుంటాం కదా, అప్పుడు ఏంటంటే తేనుపులు వచ్చి గొంతుకులు వచ్చి నోట్లోకి వస్తూ ఉంటాయి, దానికి సాయం నీరసం తగ్గదు. కొంతమంది ఏం చేస్తామంటే ఆడవాళ్ళు వాకింగ్ నుంచి వచ్చి గబా గబా ఈ పని చేసేద్దాం ఆ పని చేసేద్దాం గబా గబా పని చేస్తాం. అస్సలు పని చేయకండి. కావలిస్తే పావు గంట ముందు వెళ్ళండి వాకింగ్కి, పావు గంటలే ముందు రండి, మీరు పది ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుని అప్పుడు పనిలోకి వెళ్ళండి, నీరసం రాదు. లేదు మీరు రావడం రావడం వాకింగ్ నుంచి రావడమే చీర చింగురు పైగా ఎత్తి కట్టేసుకొని వెళ్ళిపోయి గబా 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 పని చేస్తామంటే కంపల్సరీగా ఆ రోజల్లా మీకు నీరసం తప్ప ఏమీ ఉండదు. అస్సలు మానసిక ఉల్లాసం ఉండదు, మనిషికి నీరసం పడిపోతారు. తర్వాతది కాఫీ టీలు ఎక్కువ తాగకూడదు. తాగొచ్చు, కొంతమంది ఇలా ఇటు వచ్చి అటు వచ్చి ఆ పావు గంటకి అరగంటకి కొంచెం కొంచెం అంటారు. కొంచెం కొంచెం ఏం తాగకూడదండి. ఎందుకు అంటే మనం వాకింగ్ చేసినప్పుడు చెమట పడుతుంది. ఆ చెమట పట్టినప్పుడు మనకి డీహైడ్రేషన్ వచ్చేస్తుంది. ఆ డీహైడ్రేషన్ వల్ల ఈ కాఫీ తాగి వేడి వల్ల ఇంకా ఎక్కువైపోతుంది. దానివల్ల కాఫీ టీలు తాగకూడదు. కాఫీ టీలు తాగాలి, పూర్తిగా మానేయమని ఎవరు మానేయలేములేండి. కొంచెం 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 ఒక కప్పు తాగండి. కావలసి ఒక నాలుగైదు గంటల తర్వాత తాగండి. కానీ వెంట వెంటనే కొంతమంది కప్పు కిందన పెట్టి పది నిమిషాలు ఇంకో కప్పు కాఫీ ఇంకో కప్పు టీ ఏదో అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్పేది. కాబట్టి తాగండి, ఒక్క కప్పు మాత్రమే తాగండి. అతిగా తాగేసి మన బాడీని పాడు చేసుకోకండి.
తర్వాత ఫాస్ట్ ఫుడ్స్, సాయంత్రం వాకింగ్ చేసి వచ్చిన తర్వాత బాగా ఓపిక లేదు, ఇంత ఏమంటే పిజ్జా ఆర్డర్ పెట్టిద్దామా, బర్గర్ ఆర్డర్ పెట్టిద్దామా, ఏం చేద్దామని ఆడవాళ్ళకి ఇవాళ రేపు మనకు కూడా అందరికీను ఆర్డర్లు పెట్టడం వచ్చింది కదా, పెట్టిస్తూ ఉంటాం. ఈ వాకింగ్ చేసే లాభం ఏమి ఉండదు. అందులో ఎన్ని కెమికల్స్ ఉంటాయి, ఎన్ని రకాల రసాయనాలు ఉంటాయి. అసలు తింటూ ఉంటేనే ఇంత ముక్క తిన నుంచి మళ్ళీ బయటకే వస్తుంది, అంటే తేన్పుల్లాగా. ఎప్పుడైనా తినచ్చు, కానీ ముఖ్యంగా వాకింగ్ చే మీరు ఇవి తిన్న రోజుని, తినాలి అనుకున్న రోజుని వాకింగ్ మానేయండి. వాకింగ్ మానేసి తినండి, తిన్న తర్వాత వాకింగ్ చెయ్యండి. అర్థమైందా? తిన్న తర్వాత ఇప్పుడు మీరు తినవలసిన తొమ్మిది గంటలు తినండి, పది గంటలు అసలు ఎర్లీ డిన్నర్ మంచిది. తినేసిన తర్వాత మీరు తొమ్మిది గంటలు తిన్నారనుకోండి, తొమ్మిది తిని తొమ్మిది ఐదు కిందకి దిగి అదే మీ ఇంట్లోనూ తొమ్మిదిన్నర దాకా వాకింగ్ చెయ్యండి, సగం జబ్బులు రావు మీకు. ఎప్పుడైనా ఎప్పుడైనా తినచ్చు. ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఉన్నవన్నీ ఎప్పుడైనా తినచ్చు అనమాట. ఈ పిజ్జాలు, బర్గర్లు, ఇంకేవో ఏంటి పాస్తాలు, ఇవి రకరకాలు వస్తున్నాయి కదా, నాకు అన్ని పేర్లకు సరిగ్గా తెలియవు కాబట్టి అవి ఎప్పుడైనా తినచ్చు. కానీ చెప్పాను కదా, తినే ముందు కన్నా తిన్న తర్వాత వాకింగ్ చెయ్యండి, కొంచెం దోషం తగ్గుతుంది, కొంచెం వాటి వల్ల సమస్యలు కొంచెం తగ్గుతాయి. పూర్తిగా తగ్గిపోతాయి నేను చెప్పను, కొంచెం సమస్యలు తగ్గుతాయి. తర్వాత బిర్యానీలు, పూరీలు ఇవి తింటాం సాధారణంగా. అది తిన్నాక కొంచెం తింటే పర్వాలేదు, బాగున్నాయని మరో పూరి ఎక్కువ తిందామా, మరో కొంచెం బిర్యానీ ఎక్కువ తిందామా, తినకూడదు. అసలు అవి కూడా బిర్యానీ పూరి కూడా ఎప్పుడైనా తినచ్చు, కానీ రెగ్యులర్గా వారంలో రెండు మూడు సార్లు తినకూడదండి. తిన్నందువల్ల మీరు చేసిన వాకింగ్ చేసిన ఫలితం పోతుంది. ఎందుకు మీరు వాకింగ్ చేస్తున్నారు? మీ హెల్త్ కోసం చేస్తున్నారు, మీ ఒబెసిటీ కోసం చేస్తున్నారు, మానసిక ఆనందం కోసం, శారీరక ఉల్లాసం కోసం చేస్తున్నారు. ఇవేవి మీకు ఉండవు అవి తినడం వల్ల. ఎప్పుడో నెలకు ఒక్కసారి అంతే, నెలకు ఒక్క రోజు పెట్టుకోండి, ఏదో డేట్ పెట్టుకోండి, ఆ డేట్ రోజే తినండి, ఆ శుభ్రంగా తిని ఎంజాయ్ చేయండి. అంతేగాని మీరు అలాగా వారానికి ఏమి తోచనప్పుడల్లా ఈ ఫోన్ ఉంది కదా టకటక ఆర్డర్ పెట్టేసి తినకండి. వీటికి బదులుగాను మంచి నీళ్లు దొరికితే మంచి నీళ్లు తాగుతాను, తాజాగా దొరికే పళ్ళు దొరికితే తాజా పళ్ళు తిని రాత్రిపూట సాయంత్రం వాకింగ్ చేసి వచ్చి, పొద్దున కూడా రండి వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇవన్నీ తినకూడదు. కానీ మంచి పళ్ళు ఉన్నాయనుకోండి, ఒక్క పది నిమిషాలు కూర్చొని లేచి ఆ పళ్ళు చక్కగా కోసుకొని అన్నీ చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఓ బౌల్లో వేసుకొని ఓ ఫోర్కో స్పూనో పెట్టుకొని తాపీగా తినండి. ఇటు ఉరుకుతూ అటు ఉరుకుతూ ఇలా నిలబడి అలా కూర్చొని పడుకొని తినకండి. అవి తినే తిండిని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. ఏ తిండైనా మనం ఎంత ఎంజాయ్ చేస్తామో అది మన ఒంటికి అంత బలాన్ని ఇస్తుంది, మన మనసుకి అంత హాయిని ఇస్తుంది. అదే మన అసలు ఇది తిట్టుకొని తిట్టుకొని ఈ తిండి పెట్టారు ఆ తిండి పెట్టి తిట్టారు అనుకోండి, అసలు అది వంట బాగుంటుంది. కానీ మనం ఎందుకంటే మనం అనుకున్నది వాడు పెట్టలేదు, అమ్మ వాళ్ళను అమ్మ ఇంకెవరు అమ్మ వాళ్ళు ఎవరు అమ్మ పెట్టలేదు అనుకోగానే ఏం చేస్తాం, తిడుతూ తిట్టుకొని తిట్టుకొని తింటాం. భర్త అయితే భార్య సరైన వాడిని ఆయన అడిగింది పెట్టలేదు, ఏదో తిని పెట్టేసా. అవును, ఆరోగ్యకరమైన వంటలు పెడుతుంది ఆ భార్య, తినాలి. మీకు తిన మీకు తినాలంటే పదిహేను రోజులకు ఒకసారి మీ ఫుడ్ మీరు తెప్పించుకొని తినండి. అయితే అప్పుడు చేయమని ఆవిడని అడగండి, చేస్తాను. రోజు అవే మసాలాలు, అవే ఉల్లులు, అవే వెల్లుల్లు, అవేవో ఇవన్నీ వేసుకొని చేసుకోవడం కన్నా మన సాత్వికంగా ఆహారాలు తిన్నాం అనుకోండి, మన ఆలోచనలు మంచి ఆలోచనలు వస్తాయి, నెగిటివ్ థింగ్స్ రాకుండా పాజిటివ్గా ఆలోచనలు వస్తాయి, ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం మనం. చూసారా, వాకింగ్ చేసిన తర్వాత తినకూడనివి తినవలసినవి ఏంటో చెప్పాను. లాస్ట్లో తినవలసినవి కూడా చెప్పాను కదా. స్కిప్ చేయకుండా ఇవన్నీ విని పాటించండి, చూద్దాం. ముఖ్యంగా ఇదంతా నేను ఎప్పుడు నేను ఏవి చెప్పినా ఎక్కువగా పెద్దవాళ్ళకే చెప్తాను. ఎందుకు అంటే చిన్నపిల్లలు ఎలాగైనా తినగలరు, ఎలాగైనా అరేంచుకోరు. కానీ ఇవాళ రేపు చిన్నపిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్. ఎందుకు ఈ చెత్తలన్నీ తిని పొట్ట నిండా గమ్ము పేర్చేసుకొని వస్తున్నాయి. అయితే తినని వాళ్ళకు కూడా వస్తున్నాయి అనుకోండి, అది వేరు, తక్కువ. చిన్న చిన్న పిల్లలకి ఎందుకు వస్తాయండి? చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఈ పాస్తాలు, బర్గర్లు, పిజ్జాలు తింటారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. కాబట్టి వాకింగ్ తర్వాత చేయవలసినవి చక్కగా రాగానే గోరువెచ్చని నీళ్ళు తాగడమో, చల్లటి నీళ్ళు, మీ ఇష్టం వచ్చిన నీళ్ళు తాగండి. ఎందుకంటే వెళ్ళే ముందు ఎలా గోరువెచ్చని నీళ్ళు తాగుతారు. ఆ తర్వాత చక్కటి స్నానం చేసి ఐదు నిమి పది నిమిషాలు రెస్ట్ తీసుకొని స్నానం చేసి ధ్యానం చెయ్యండి. ధ్యానం చేసిన తర్వాత పండు ముక్కలు తినండి చక్కగాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి వెళ్ళండి. బ్రేక్ఫాస్ట్ కూడాను చెప్పాను కదా, చాలా సమతుల్యమైన ఆహారం తీసుకోవాలండి. ఏవి పడితే అవి పొద్దునే పొద్దునే మసాలాలు అవి తినకుండాను చక్కగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు, దోశలు, అంటే ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకోవచ్చు ఇవి కూడాను. అలాంటివి తినండి, తొందరగా జీర్ణం. అయితే అటు నార్త్ వాళ్ళు వాళ్ళును అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, చక్కగా పెట్టడానికి వీలవుతుంది కానీ తీద్దాం అనుకుంటే అది కాస్త చెరిగిపోతూ ఉంటుంది. ఏంటో అది ఆలోచించి దీనికి కూడా జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, చక్కగా పెట్టడానికి వీలవుతుంది కానీ తీద్దాం అనుకుంటే అది కాస్త చెరిగిపోతూ ఉంటుంది. ఏంటో అది ఆలోచించి దీనికి కూడా జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.